అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు గుర్తు తెలియని వ్యక్తులు మన దానం మైబు అని హమాలీ పని చేసి ఇక్కడ మన దేవరకద్ర నుంచి బోడజానంపేట పోతుంటే మధ్యలో ఆ బ్రిడ్జి దగ్గర కాలువ దగ్గర వేట కడవలతోటి వెంటాడి చంపడం జరిగింది. ఆ కేసుని దర్యాప్తు చేస్తుంటే, అంటే దాదాపు కంటిన్యూగా దర్యాప్తు చేస్తుంటే చిన్న ఆధారం దొరికితే ఆధారాన్ని ఆధారాన్ని పట్టుకొని మా సిఐ గారు, భూత్పూర్ సిఐ గారు రామకృష్ణ, ఎస్ఐ గారు నాగన్న వాళ్ళ టీము ఈరోజు ఒక హనుమన్నని అనుమానితుడిని తీసుకొని వచ్చి ఇంట్రాగేషన్ చేస్తే అతను చెప్పింది ఏంటిదంటే, హనుమన్న వాళ్ళ తమ్ముడు భార్య తమ్ముడు భార్యను ఇల్లీగల్గా ఈ మైబు వాళ్ళ కొడుకు అనిల్ కుమార్, ఊర్లో అందరిది ఒకటే ఊరు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడంట ఆ అమ్మాయితో, లక్ష్మమ్మతోటి. అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆడ చిన్న గొడవ అయ్యి అప్పుడు ఆమె వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మళ్ళీ ఊర్లో పెద్ద అందరు కలిపి మళ్ళీ ఆమెను తీసుకొచ్చి ఊర్లో పెట్టి సంసారం చేస్తుంటే మళ్ళీ అనిల్ కుమార్ అంటే మైబు కొడుకు, చనిపోయిన ఆయన కొడుకు ఆమెతోటి అక్రమ సంబంధం కంటిన్యూ చేస్తుండట. కంటిన్యూ చేస్తుంటే అది తట్టుకోలేక ఈ రాఘవులు సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు, ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఆ చనిపోయిన తర్వాత ఈ మైబు ఏం చేసిండంటే, అంటే చనిపోయి ఇప్పుడు మన హత్య కాబట్టి ఆయన వాళ్ళ కొడుకు ఈడ ఉంటే ప్రమాదం ఉంటుందని చెప్పి ఆయనని హైదరాబాద్ పంపించడం జరిగింది. లేదా వాళ్ళ కొడుకు అనిల్ని హైదరాబాద్ పంపించిన తర్వాత ఈ చనిపోయిన మైబు ఈ హనుమన్నతోని ఎక్కడో చిన్న గొడవ జరిగింది ఇద్దరి మధ్యలో. గొడవ జరిగి మీరు ఏం చేస్తారు చేసుకోకండి అని అన్నారట. మీ సిస్టర్ కూడా ఉన్నారు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏదో తిట్టిండంట. తిడితే దాన్ని మనసులో పెట్టుకొని ఈ హనుమన్న ఏం చేసిందంటే, హనుమన్న ఈ చిన్న రాముల్ని పరిచయం చేసుకొని, అంటే వీళ్ళు పరిచయం ఉన్నారు వీళ్ళందరూ, అంటే ఆటోలో తిరిగే వాళ్ళు, వీళ్ళిద్దరు కలిపి ఒక రౌడీ షీటర్ అంటే మల్లేష్, గొల్ల మల్లేష్, తండ్రి పేరు కృష్ణ, ఈయన రౌడీ షీటర్, ఈ దొడ్డలోనిపల్లి రౌడీ షీటరు. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం చెప్పారు. చెప్పి వాళ్ళ తండ్రిని కానీ కొడుకుని కానీ ఎవరినో ఒకరిని చంపాలి అని, ఈ ఈ విషయం మా తమ్ముడు చనిపోవడానికి వీళ్ళిద్దరే కారణం కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని చంపాలనే ఉద్దేశంతో ఒక హత్య కుట్ర ప్లాన్ వేసి అక్కడ మూడు లక్షల తొంభై వేలు అంటే మొత్తం ఎనిమిది లక్షలకు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే ఏం చేసిందంటే ఈ గొల్ల మల్లేష్ ఇంకో రా ఇంకొక మర్డర్ కేసులో, ఇంతకుముందు మర్డర్ కేసులో ఆశప్ప మర్డర్ కేసులో ఉన్నాడు ఆయన గంజి శరత్ అని, గంజి శరత్ దగ్గరికి వెళ్ళిండ్రు. గంజి శరత్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుకున్నాడు. అతను మాట్లాడుకొని ఇద్దరు ఫస్ట్ టైం మూడు లక్షల తొంభై వేలు తీసేసుకుండు ఈ ఏటు గొల్ల మల్లేష్ వీళ్ళ దగ్గర, హనుమన్న దగ్గర తీసుకొని వాళ్ళిద్దరికి అంటే వాళ్ళిద్దరికి గొల్ల మల్లేష్కి అండ్ గంజి శరత్కి ఈ హనుమన్న చిన్నరాములు అనే వ్యక్తులు ఇక్కడ మాకు మన దేవరకద్రకు వచ్చి ఆయన చూపించారు మైబుని. అనిల్ చంపుదామని చూస్తే అనిల్ ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉన్నాడు, ఈజీగా ఇక్కడ లోకల్లో ఉన్న వ్యక్తి తొందరగా దొరుకుతాడని ఈ మైబుని చూపిస్తే మైబు రాత్రిపూట డైలీ ఇక్కడికి హమాలీ పనికి వచ్చి డైలీ పోతుంటే అది చూసి కాపు కాసి స్కూటీ మీద ఇద్దరు పోయి, అంటే A three A two A three Golla Mallesh and Ganji Sharath వీళ్ళిద్దరు చెరొక వేట కొడవలు స్కూటీ మీద పోయి ఆడ అడ్డగించి, అంటే ముందే పోయి ఈయన వస్తాడని తెలిసిపోయి ఆ కాలువ దగ్గర కాపు కాసి వస్తుంటే ఆయన పట్టుకొని వేట కొడవలతో వెంటబడి వెంబడించి నరికి చంపడం జరిగింది. ఆ తర్వాత చంపిన తర్వాత మిగతా నాలుగు లక్షల పదివేలు కూడా ఈ హనుమన్న వాళ్ళకు చెల్లించడం జరిగింది. మొత్తం ఎనిమిది లక్షల రూపాయలు తీసుకున్నారు వాళ్ళిద్దరు. అయితే అనే వ్యక్తి ఆల్రెడీ ఆశప్ప మర్డర్ కేసులో ఉన్నాడు అంతకుముందు. మళ్ళీ మన నవంబర్ రెండవ తారీఖు రోజు కూడా ఒక వ్యక్తిని చంపడం జరిగింది, బండి నరేష్ అని. వీళ్ళ అన్న వాళ్ళ సడ్డకుండి మణికొండ మహబూబ్నగర్ రూరల్లో మర్డర్ కేసులో జైలుకి పోయిండు, జైల్లో ఉన్నాడు ప్రజెంట్. ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది, హనుమన్నని, గొల్ల మల్లేష్ అండ్ మేదరి చిన్నరాముని. ఈ గొల్ల మల్లేష్ దగ్గర హంటింగ్ సిక్కులు అంటే వేట కొడవలి, ఆయన చంపిన వేట కొడవలి సీజ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు దగ్గర మూడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసుకు యూజ్ చేసిన సెల్ ఫోన్లు ఇప్పుడు ఫోన్లో మాట్లాడుకున్నారు కాబట్టి వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గంజి శరత్ అనే అతను జైల్లో ఉన్నాడు, పోలీస్ కస్టడీకి తీసుకొని అంటే పీటీ వారెంట్ వేసి ఆయన కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం.
ప్రధానంగా ఈ హత్యకు కారణం ఏమిటి?
అంతేకాదు కొడుక్కి అక్రమ సంబంధం వేరే, ఇప్పుడు ఏమని ఉన్నాడు కదా హనుమన్న, హనుమన్న వాళ్ళ తమ్ముడి భార్యతో అక్రమ సంబంధం ఉన్నది. ఉంటే ఆ రాఘవులు చనిపోయిండు, సూసైడ్ చేసుకుండు. దానికి వీళ్ళు బాగా మనసులో పెట్టుకొని ఈ హత్య చేయడం జరిగింది.
ఈ హనుమాన్ తమ్ముడు రాఘవులు
ఆ హనుమన్న తమ్ముడు రాఘవులు, రాఘవులు భార్యతోటి ఈ చనిపోయిన ఇప్పుడు ఎవరైతే చంపిరో ఆయన మహబూబ్ కొడుకు.
కొడుకు అనిల్ కుమార్ని సైడ్ చేసిండ్రన్న కోపంతో ఈ మహబూబ్ మీద అటాక్ చేసి.
అవును.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.